Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. బాదుషా చేయడం చాలా ఈజీ అండి. ఒక పదహైదు నిమిషాలు ఓపిక చేసుకుంటే బాదుషా రెడీ అయిపోతుంది. పైన గుల్లగా లోపల జ్యూసీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందుకు ఒక ప్లేట్ తీసుకోవాలండి, పెద్దది. ఇందులోనే ఒక కప్పు మైదా, ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడాను, అలాగే రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని పిండి అంతటికి కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ గట్టి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కలిసిన తర్వాత గట్టిగా ప్లేట్కి ప్రెస్సింగ్ ఇస్తూ ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టి. ఇప్పుడు మనము షుగర్ సిరప్ చేసుకోవడానికి ఒక బండలు పెట్టుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటరు వేసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇందులోనే రెండు యాలకులు కూడా కొట్టి వేసుకోవాలండి ఫ్లేవర్ కోసము. ఒక ఐదు నిమిషాలకి మనకి ఇలా పొంగొస్తుంది. ఈ పాకం అనేది లేత పాకంతో పట్ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. షుగర్ సిరప్ అనేది తయారైపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఈ పిండిని మళ్ళొకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకున్న తర్వాత రెండు చేతులకు మధ్యలో బాగా కలుపుకుంటూ ప్రెస్సింగ్ ఇస్తూ మనము బాదుషా లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెము చిన్న సైజు బాదుషా లాగానే చేసుకుంటే కాలడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బాండలు పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క బాదుషాగా వేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, లేకపోతే లోపల ఉడకకుండా పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మీరు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా బాదుషా కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా కాల్చుకున్న బాదుషాలన్నిటిని ఇప్పుడు మనం షుగర్ సిరప్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఈ బాదుషాలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచి మళ్ళీ బాదుషా అనేది తిప్పిచ్చేసి మరొక నిమిషం పాటు షుగర్ సిరప్లో నానితే సరిపోతుంది. బాదుషా రెడీ అయిపోయినట్టు. పైన గుల్లగా లోపల జ్యూసీగా ఈజీగా ఎలా చేయాలో చూపించానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.